గుంతకల్లు పట్టణంలోని శ్రీ శంకరానందగిరి స్వామి డిగ్రీ కళాశాలలో ఈ నెల 25న శనివారం జాబ్ మేళా నిర్వహించనున్నట్లు కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ వెంకటేశ్వర్లు పేర్కొన్నారు. గురువారం స్థానిక కళాశాలలో జాబ్ మేళా పోస్టర్లను ఆయన ఆవిష్కరించారు. రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి సంస్థ ఏపీఎస్ఎస్డిసి మరియు కళాశాల సంయుక్త ఆధ్వర్యంలో ఈ జాబ్ మేళాను 25వ తేదీ ఉదయం నిర్వహించనున్నట్లు ప్రిన్సిపల్ తెలిపారు. ఈ మేళాలో 18 నుంచి 35 ఏళ్లలోపు వయసుగల అభ్యర్థులు పాల్గొనడానికి అవకాశం ఉంది. విద్యార్హతల విషయానికి వస్తే, 10వ తరగతి, intermediate, ITI, diploma, degree, BTech, PG ఉత్తీర్ణత సాధించిన వారు అర్హులు. ఆసక్తిగల అభ్యర్థులు మరింత సమాచారం కోసం 6304426349 లేదా 809676390 నెంబర్లలో సంప్రదించవచ్చు. ఈ కార్యక్రమంలో వైస్ ప్రిన్సిపల్ సురేష్ బాబు, అధ్యాపకులు పాల్గొన్నారు.